హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఉపయోగపడే పద్నాలుగు రకాల కిచెన్ టిప్స్ అండి. మరి ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది ఉపయోగపడుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అసలు మర్చిపోతండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే పచ్చిమిర్చి తెచ్చుకుంటాం కదా. పచ్చిమిర్చి తెచ్చుకున్న తర్వాత అవి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఎప్పుడైనా సరే పచ్చిమిర్చిని స్టోర్ చేసేటప్పుడు వాటికి ఉండే తొడిమెలు అనేది తీసి పెట్టుకోవాలన్నమాట. తీయ తీయడం వల్ల అవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. తీయకపోతే అవి కుళ్ళిపోయి పచ్చిమిర్చి కూడా పాడైపోతాయి. అలాగే మనం ఏదైనా పార్సల్ తెచ్చుకున్నప్పుడు కానీ ఏదైనా స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు కానీ ఇలాంటి డబ్బాలు వస్తాయి కదా, వాటిని పడేయకుండా ఈ విధంగా పచ్చిమిర్చిని కానీ కొత్తిమీరని కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఆ బాక్స్లో ఇలా కింద టిష్యూ పేపర్ అయితే వేయండి. తర్వాత ఈ విధంగా పచ్చిమిర్చిని అయితే పెట్టేసేయండి. ఎక్కువ పచ్చిమిర్చి అన్నా తక్కువ అన్నా దానిని బట్టి మనం డబ్బాలలో పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా పెట్టేసిన తర్వాత పచ్చిమిర్చి మనం పెట్టేటప్పుడు తడి లేకుండా చూసుకోండి. ఇంకా తర్వాత ఈ విధంగా టిష్యూ పేపర్ కనుక వేసినామంటే పచ్చిమిర్చి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. వన్ మంత్ వరకు కూడా పాడవకుండా ఉంటాయి. ఒక్కొక్కసారి ధర ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా. కాఫీ పొడి మామూలుగా ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు ఇది ఇలా మనం కట్ చేసి మనకు కావాల్సినంత వాడుకుంటాము. తర్వాత ఇంకా ఎంతో కొంత అయితే మిగిలిపోతుంది కదండి. అలాంటప్పుడు మనం దీన్ని ఇలా చుట్టి పెట్టినా లేదంటే అలానే పెట్టేసినామంటే లోపలంతా గడ్డ కట్టిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా మన గోర్లతోటి మనం ఎంత కావాలన్నా అంత వాడుకున్న తర్వాత ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేసినామంటే అస్సలు పడదు. చూడండి, మళ్ళీ లాక్ చేసినట్టుగా మళ్ళీ మనం సీల్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. అస్సలు పడదు. మనము ఇలా చుట్టి పెట్టినామన్నా కూడా గాలిపోయి గడ్డ కడుతుంది. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది, గడ్డ అనేది అస్సలు కట్టదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనకి కిచెన్లో ఎక్కువ పని ఏది ఏదైనా ఉంది, ఒక పెద్ద టాస్క్ అంటే ఈ వెల్లుల్లి వలచడమేనండి. ఎందుకంటే ఇవి వలచడానికి చాలా టైం పడుతుంది, అలాగే గోర్లు కూడా మంట తీస్తాయి. అలా కాకుండా ఈ విధంగా వెల్లుల్లిపాయను సగానికి కట్ చేయండి. ఎలాగో మనం మిక్సీ పట్టేసుకోవాలి కాబట్టి ఇలా సగానికి కట్ చేసి ఒలుచుకున్నాం అనుకోండి, ఎన్ని కేజీలైనా ఈజీగా ఒలిసేయచ్చు. అలాగే మనకి ఎంత చిన్న పాయలైనా కూడా చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, ఎంత చిన్నవైనా కూడా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకంటే మనం సగానికి కట్ చేసాం కాబట్టి. అలాగే పప్పులో వేసుకోవాలన్నా కూడా డైరెక్ట్గా అలానే వేసుకోవడం కంటే ఈ విధంగా కట్ చేసి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. వెల్లుల్లి ఫ్లేవర్ డైరెక్ట్గా వేస్తే తక్కువగా వస్తుంది. ఈ విధంగా కట్ చేసి వేయడం వల్ల ఫ్లేవర్ కూడా ఎక్కువగా వస్తుంది, చాలా బాగుంటుంది. మనం పచ్చళ్ళకైనా వేయట్లేకైనా ఈ విధంగా వేసేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పాలు పోయించుకుంటాం కదా, పాలు పోయించుకున్న తర్వాత పాలని అలానే కాంచుతూ ఉంటాము. అలా అస్సలు కాంచకూడదండి. ఎందుకంటే పాలు పిండుకునేటప్పుడు అవి ఇవి పడుతూ ఉంటాయి, చెత్త అలా పడుతూ ఉంటాయి అన్నమాట. అందుకోసమని మనం పాలను కాంచినాం అనుకోండి, అది పెరుగు తోడు పెట్టిన దాంట్లో ఉండే చెత్త వల్ల పాలు పెరుగు కూడా స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకోసం అనేసి మనం పాలు కాంచేటప్పుడు ఇలా అయితే వడగట్టేసేయండి. కంపల్సరిగా పాలను వేరే గిన్నెలకి వడగట్టేసి తర్వాతనే పాలు కాంచండి. ఇలా కాంచడం వల్ల పెరుగు కూడా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇప్పుడు ఎక్కువగా ఇలా ఎర్ర బియ్యం అంటే రెడ్ రైస్ అయితే తింటూ ఉన్నారు కదండి. అవి మనం తెచ్చుకున్నప్పుడు ఇవి ఎక్కువగా తినలేము. ఒక చిన్న గ్లాస్ అయిన చిన్న టీ గ్లాస్ అంతా తిన్నామనుకోండి ఎక్కువగా అయిపోతుంది. అవి మనం బియ్యం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలన్నప్పుడు మనము ఇవి పాడవకుండా ఉండాలి, ఇవి ధర కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక డబ్బాలు అయితే పోసేసుకోండి. ప్యాకెట్లు అలానే పెట్టేసినాం అనుకోండి పురుగు పడతాయి, ఒక్కొక్కసారి అంతా పొడి పొడిగా అయిపోతాయి అన్నమాట. అంటే పురుగు పట్టేసి పొడి చేస్తాయి. అలా కాకుండా ఈ విధంగా ఒక డబ్బాలు అయితే పోసేసుకోండి. దీంట్లో ఒక నాలుగైదు లవంగాలను, అంటే క్వాంటిటీని బట్టి ఒక నాలుగైదు లవంగాలను అయితే వేసేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. మనం రోజు అయితే ఈ రెడ్ రైస్ని తినలేము కాబట్టి మనం వీక్లీలో ఒక టూ టైమ్స్ అలా చేసుకుంటాం కదా. అలా చేసుకోవాలంటే ఒక ప్యాకెట్ అయిపోవాలన్నా వన్ మంత్ పైగానే పడుతుంది. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటివి స్క్రబ్బర్లు అయితే ఏదైనా చిన్న చిన్న కిటికీలు తూడ్చడానికి లేదంటే దేనికైనా కట్ చేసుకోవాలనేసి మనం దీన్ని కట్ చేస్తూ ఉంటాం కదండి. దీన్ని కట్ చేయాలంటే ఇది జారి జారిపోతుంది, మనకి కట్ చేయడానికి కూడా అసలు కష్టం అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఇలా కట్ చేయాలనుకో చూడండి, ఇది పక్క పక్కకు జరిగిపోతుంది. ఒక్కొక్కసారి పొరపాటున చేయి కూడా కట్ అవుతుంది. అందుకోసం అనేసి దీనిపైన అయితే ఈ స్క్రబ్బర్ పైన ఇలా ఒక ఫోర్క్ అయితే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి మనం పట్టుకున్నాం అనుకోండి ఇంకా ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. చూడండి, ఇది అసలు పక్కకు అనేది జరగదు. కొద్దిగా ప్రెస్ చేస్తూ పట్టుకున్నామంటే అక్కడే ఉండిపోతుంది అనమాట. తర్వాత మనం చాకుతో కట్ చేసినా లేదంటే కత్తెరతో కట్ చేసినా కూడా ఈజీగా ఉంటుంది. కత్తెరతో కట్ చేయడం కంటే చాకుతో కట్ చేయడం ఈజీ అనమాట. చూడండి ఎంత నీట్గా కట్ చేయొచ్చో, ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే కట్ చేయొచ్చు. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టి కట్టేసే కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత మనం దీన్ని కిటికీలు తుడచడానికి కానీ అలా దేనికైనా సరే వాడుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి ఇంత పెద్ద స్క్రబ్బరు పట్టుకోలేము అనుకున్నా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని మనం వాడుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇప్పుడు సెవెంత్ టిప్ చూడండి, మనమైతే ఆయిల్ ప్యాకెట్స్ ఆయిల్ వాడిన తర్వాత ఇంకా ప్యాకెట్స్ ఎందుకు పనికి రాదని పడేస్తూ ఉంటాము.
కానీ అస్సలు పడేయదండి. వీటి వల్ల చాలా ఉపయోగము. ఆ ఉపయోగం ఏంటి అంటే మన ఇంట్లో ఇలాంటి చెక్క గరిటెలు అయితే ఉంటాయి కదండి. ఆ గరిటెలు ఒక్కొక్కసారి షైనింగ్ తగ్గిపోతాయి అన్నమాట. మనం రోజు వాడుతూ ఉంటాం కాబట్టి షైనింగ్ తగ్గిపోయి పాత దానిలో మాదిరి కనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా మనం ఆయిల్ ప్యాకెట్ వాడిన తర్వాత ఆయిల్ ఎంతో కొంత అయితే మిగిలిపోయి ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఇలా దాంట్లో ఆయిల్ ప్యాకెట్లకు పెట్టి లేదంటే ఆయిల్ తీసుకొని ఇలా గరిటెలకు పట్టించినామనుకోండి, షైనింగ్ వస్తాయి అన్నమాట. మళ్ళీ కొత్త వాటిలో తయారైపోతాయి. ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. చూడండి, ఆయిల్ అనేది చాలా ఉంటుందన్నమాట కవర్కి. అందుకోసం అనేసి మనం ఆ ఆయిల్ని కూడా వేస్ట్ కాకుండా ఇలా గరిటెలకు పట్టించామనుకోండి, నీట్గా ఉంటాయి, చూడటానికి మంచి షైనింగ్తో ఉంటాయి, మళ్ళీ కొత్త వాటిలో అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా పట్టించేసి ఇవి బాగా ఆరిన తర్వాత ఒక టూ అవర్స్ ఆరిన తర్వాత మళ్ళీ మనం వాడుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. కొత్తగా ఉంటాయి, తలతల మెరిసిపోతూ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, ఆయిల్ ప్యాకెట్ను వేస్ట్గా పడేయకుండా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, మనమైతే ఒక కప్పు అయితే తీసుకోండి, దాంట్లో కొన్ని వాటర్ తీసుకోండి, దాంట్లో బ్రూ పొడి అయితే వేసేసేయండి. వేసేసి ఈ విధంగా బాగా కలపండి. ఎక్కువగా అవసరం లేదు, ఒక సగం ప్యాకెట్ అయితే వేయండి. మనము కిచెన్లో ఒక్కొక్కసారి ఫిష్ చేసినా లేదంటే చికెన్ మటన్ చేసినా కిచెన్ మనం స్టవ్ అంతా తూడ్చినా కూడా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఈ విధంగా కొద్దిగా బ్రూ పొడిని వాటర్లో కలిపి ఈ విధంగా స్పూన్ తోటి అయితే అక్కడక్కడ వేసేసేయండి. తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఇంకా తూడ్చేసేయండి. ఇలా తూడ్చడం వల్ల కిచెన్ మొత్తం మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందన్నమాట. మనకి కాఫీ పొడి మంచి స్మెల్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే మన కిచెన్లో ఉండే ఫిష్ స్మెల్ అయినా చికెన్ మటన్ నాన్ వెజ్ ఏదైనా పోతుందన్నమాట. ఇంకా కిచెన్ అనేది మంచి మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే మనకి ఈగలు దోమలు బల్లులు కూడా రాకుండా ఉంటాయి ఈ వాటర్ వేసి తూడ్చడం వల్ల. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే చపాతీలు కానీ దోశ కానీ ఇడ్లీ కానీ తింటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనకి పచ్చడి చేసుకోవాలనే టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇలా అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, టేస్ట్ కూడా కొత్తగా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ మన ఇంట్లో మామిడికాయ ఊరగాయ ఉంటుంది కదండి, అదైతే ఒక స్పూన్ అయితే తీసుకోండి. అలాగే పెరుగు ఉంటుంది కదా, పెరుగు కూడా ఒక స్పూన్ అయితే తీసుకోండి. ఈ విధంగా పెరుగు తర్వాత మామిడికాయ పచ్చడి రెండు కలిపేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా రెండు కలిపామనుకోండి, ఇది ఒక ఇన్స్టెంట్ పచ్చడి మాదిరి. పల్లి పచ్చడి అలా చేసుకోలేనప్పుడు, అంత టైం లేనప్పుడు, లేదంటే అంత ఓపిక లేనప్పుడు ఈ విధంగా మనం తయారు చేసుకున్నాం అనుకోండి, ఒకే ఒక నిమిషంలో ఈ రెండింటిని తయారు కలిపేసుకోవచ్చు అనమాట. ఇలా మామిడికాయను తర్వాత పెరుగును కలిపేసి తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గనక మనం చేసుకొని మనము అప్పటికప్పుడు చపాతీలు కానీ దోశ లేకైనా ఇడ్లీ లేకైనా దేంట్లోకైనా తినేసేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకి ఒక్కొక్కసారి టేస్ట్ కొత్తగా కావాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం.
చూడండి, మనమైతే తలనొప్పి తీసినా ఎక్కడైనా కాళ్ళు చేతులు నొప్పి తీసినా ఇలా జెండు బామ్ అయితే పూస్తూ ఉంటాం కదండి. మనము జెండు బామ్ మన దగ్గర లేనప్పుడు, ఒక్కొక్కసారి అందుబాటులో లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పాతకాలం టిప్ అన్నమాట. పాతకాలంలో పెద్దవాళ్ళందరూ తలనొప్పి తీసినా ఎక్కడైనా కాళ్ళు చేతులు నొప్పి పుట్టినా కూడా వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి మన ఇంట్లో, ఆ వెల్లుల్లిపాయను తీసుకొని మామూలుగా అయితే కొద్దిగా దంచి లేదంటే నోట్లో నమిలి తలకు అప్లై చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా మనం కొబ్బరి తురిమే ప్లేట్ పైన ఈ విధంగా తురమండి. దీన్ని కనుక మనం తల నొప్పి తీసినప్పుడు అప్లై చేసామనుకోండి, జెండు బాము ఏవి అవసరం లేకుండా న్యాచురల్ గానే మన తలనొప్పిని అయితే తగ్గించేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం తలకు కనుక అప్లై చేసినామంటే తలనొప్పి అనేది క్షణాల్లో మాయమైపోతుంది. ఇలా ఇంట్లో ఉన్న వాటితోటే మనమైతే మన తలనొప్పిని అయితే తగ్గించుకోవచ్చు అనమాట. జెండు బాము టాబ్లెట్స్ ఏవి అవసరం ఉండదండి. ఇలా తలనొప్పి తలనొప్పి తీసినప్పుడు ఒకసారి అయితే ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మన ఇంట్లో అయితే వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి. వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ ఉంటాయి కదా. అవి తెచ్చుకున్నప్పుడు మనము బాటిల్ పక్కకేసేసిన క్యాపులు మాత్రం ఎత్తి పెట్టేసుకోండి. ఈ క్యాపులు ఎందుకు ఉపయోగపడతాయి అంటే చెప్తానండి. మనకి ఒక్కొక్కసారి అల్లం తురుకోవడానికి చాక్ కానీ లేదంటే స్పూన్ కానీ కనిపించినప్పుడు ఈ విధంగా మనం క్యాప్ తోటి అయితే ఈ అల్లానికి ఉండే పొట్టునైతే తీసేయచ్చు అనమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అన్నాం అనుకోండి, చాలా నీట్గా వస్తుంది. అలాగే అల్లం అస్సలు రాదనమాట, ఓన్లీ పొట్టు మాత్రమే వస్తుంది. అల్లం కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా కూడా గీరుకోవచ్చు అనమాట. మనం చాక్తో స్పూన్తో గీరిన దానికంటే చాలా ఈజీగా అయితే అల్లాన్ని అయితే పొట్టు తీసేసుకోవచ్చు. ఈ విధంగా తీసేసుకొని మనం మనము మన టైంని అయితే సేవ్ చేసుకోవచ్చు అనమాట. చాక్ కానీ మనకి ఏది కనిపించినప్పుడు ఈ విధంగా క్యాప్తో కూడా మనమైతే పొట్టునైతే తీసుకోవచ్చు అనమాట. చాలా మందికి అయితే ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోజు టిప్లో మీకు ఏది నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే రాత్రి అన్నం మిగిలిపోయినప్పుడు కానీ లేదంటే మధ్యాహ్నంది రాత్రికి మిగిలినప్పుడు కానీ మనము అన్నాన్ని అయితే చల్లన్నం తినాలంటే తినలేము, అలా అని పడేయలేము. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కొంతమంది అయితే పులిహోర అన్నం కలుపుకుంటూ ఉంటారు. లేదు మనకి పులిహోర అన్నం కలుపుకోము, పప్పు ఉంది, కర్రీస్ ఉన్నాయి దాంట్లోకి అన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. వేడి వేడిగా అన్నం అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఫస్ట్ అన్నాన్ని పొడి పొడిగా చేసేసుకోండి. తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక గిన్నెలోకి అయితే వేసేసేయండి అన్నాన్ని. గిన్నెలోకి వేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని తీసుకొని వెళ్ళి ఒక కుక్కర్లో వాటర్ పోయండి. కొన్ని వాటర్, ఒక సగం గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. ఆ గిన్నెలోనే ఈ అన్నం, ఈ కుక్కర్లోనే అన్నం గిన్నెనైతే పెట్టేసేయండి. ఈ విధంగా అన్నాన్ని పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసి స్టవ్ పైన ఒక్క నిమిషం, అంటే విజిల్ రానవలసిన అవసరం లేదు, వేడి అయ్యేంత వరకు పెడితే సరిపోతుంది. మనకు విజిల్ వచ్చే ముందుగా ఆఫ్ చేసేసేయండి. ఇంకా ఆఫ్ చేసేసినాం అనుకోండి, మనకి అన్నం అనేది వేడిగా అయిపోతుంది అనమాట. మనం ఇప్పుడు వండితే అన్నం ఎలా ఉంటుందో అంత వేడిగా అయిపోతుంది. చూడండి ఈ విధంగా ఇప్పుడైతే మీకైతే మూత తీసి చూపిస్తున్నా చూడండి, మనం ఇప్పుడే చేసామా అన్నము అనేటట్టుగా అయిపోతుంది అనమాట. ఇంకా పొగలు వస్తుంది చూడండి, ఎంత వేడిగా అయి ఉంటుందంటే చాలా వేడిగా అయి ఉంటుంది అనమాట. మనం చల్లన్నం తినలేము, అదీ కాక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం చల్లగా ఉంటే అస్సలు తినలేము కాబట్టి ఈ విధంగా వేడిగా చేసుకొని తినండి. లేదంటే లెమన్ రైస్ కానీ పులిహోర రైస్ కానీ ఏదైనా సరే కలుపుకోవచ్చు అనమాట. అలా కలుపుకోకుండా మన ఇంట్లో పప్పు కర్రీస్ ఉన్నప్పుడైతే ఈ విధంగా వేడి చేసుకున్నామంటే మళ్ళీ వేడన్నం తింటున్నట్లుగానే ఉంటుంది, అస్సలు మనకి చల్లగా అనేది ఉండదన్నమాట. చూడండి ఎంత వేడిగా అయిపోయిందో, చాలా బాగుంది కదండి. చాలా మందికి అయితే ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. ఎందుకంటే అన్నాన్ని ఒక్క ముద్దను కూడా పడేయకూడదు అనమాట. అన్నం లేక చాలా మంది అల్లాడుతూ ఉంటారు కాబట్టి మనం అన్నాన్ని అయితే వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా మనం వేడి చేసుకుని తిన్నామనుకోండి, అన్నం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే వాటర్ బాటిల్స్ కానీ కూలింగ్స్ బాటిల్ కానీ తెచ్చుకున్న తర్వాత ఇంకా అవి తాగిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, వాటికి ఉన్న క్యాప్స్ని అయితే తీసి పెట్టేసుకోండి. ఈ క్యాప్స్ వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా చెప్తానండి. ఈ క్యాప్స్ని అయితే మన ఇంట్లో స్టవ్ ఉంటుంది కదా, స్టవ్కి కింద కాళ్ళు ఉంటాయి కదండి, అదేనండి స్టాండ్ మాదిరి ఉంటుంది కదా, దాని కింద ఇలా క్యాపులను అయితే పెట్టేసేయండి. ఇలా క్యాప్లను పెట్టడం వల్ల మనకి స్టవ్ అనేది మనం స్టవ్ కడిగినప్పుడంతా స్టవ్ స్టాండ్ కిందకి నీళ్లు పోకుండా ఉంటాయి. అలాగే మనము ఇటు అటు జరిపినా అవి విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ఇది పెట్టడం వల్ల మనకి స్టవ్ తుడుచుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది అనమాట చూడడానికి కూడా. మనం అటు ఇటు జరిపినా కూడా కింద వాటర్ బాటిల్స్ మూతలు ఉన్నాయి కాబట్టి ఏమి కాకుండా ఉంటుంది. స్టవ్ అనేది ఎక్కువ రోజులు మన్నికి వస్తుంది అనమాట. స్టాండ్ ఒక్క పక్క విరిగిపోయినా కూడా పొందదు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ ఎక్కడికైనా ఊర్లకు కానీ వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఇంట్లోనే ఫౌండేషన్ అయితే తయారు చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక కప్పు అయితే తీసుకోండి, దాంట్లో కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ, తర్వాత కొద్దిగా పౌడరు, తర్వాత కొద్దిగా పసుపు, ఈ మూడింటిని వేసేసేయండి. ఈ మూడింటిని వేసేసి బాగా కలపండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇది బాగా ఇలా కొద్దిసేపు మసాజ్ చేసినట్లుగా ఇలా ప్రెస్ చేస్తూ ఇలా రుద్దుతూ బాగా అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసి తర్వాత మనకి కొద్దిగా ఆరిపోయిన తర్వాత మీకు చూపిస్తా చూడండి. ఈ విధంగా నేనైతే రుద్దిన తర్వాత ఇప్పుడైతే ఆ చేతికి ఈ చేతికి తేడానైతే చూపిస్తాను, మీరే చూడండి. ఇలా మనం కనుక ఫేస్ కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. మనం ఎక్కడికి పార్లర్కు అలా వెళ్ళాల్సిన అవసరమే ఉండదు, ఎటువంటి ఫౌండేషన్ క్రీమ్లు వాడాల్సిన అవసరమే ఉండదు అనమాట. న్యాచురల్గానే ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు. చూడండి, రెండింటిని గమనించండి ఎంత గ్లోగా ఉందో. అందుకోసం అనేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎక్కడికైనా ఫంక్షన్లకు అలా వెళ్ళినప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది టిప్స్. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you అండి.